అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
నా మనసు ఎంతో తేలిగ్గా ఉంది. హత్య చేయాలనే ఫీలింగ్ ఇకెప్పటికీ రాదు అనుకున్నాను. ఆ అరుపులు, ఆ ఏడుపు నన్నేదో చేసేశాయి. ఎన్నో చేశాను, కానీ ఎవరికైనా ఉపయోగపడే విధంగా నేను ఇంతవరకు ఏదీ చేయలేదు. ఇప్పటికైనా ఏదైనా మంచి పని చేయాలని నా మనసు కనిపించింది.
రే ఆది, ఎవరో చూడరా.
ఏ ఎవరా నువ్వు?
రేయ్, ఎవరా నువ్వు? అడుగుతుంటే చెప్పవే. అడుగుతున్నానుగా, చెప్పవే. రేయ్, 4000 ఇచ్చాను, ఏమైనా చేస్తాను, మూసుకొని పోరా.
ఎందుకురా కొడుతున్నావు? దేవతలా చూసిన అమ్మాయిని వేసేలా చూస్తే ఎలా ఉంటుంది సార్?
ప్రభా,
ఏయ్, నన్నే కొడతావా? బయటికి పోరా, పోరా, పో బయటికి పోరా, పొమ్మన్నానుగా.
4000 ఇస్తే ఏమైనా చేస్తావా? నీ కలిగే ఆ నొప్పేగా తనకి. అదే రక్తమే కదరా, అదే మాంసమే కదరా. చూడు చూడు చూడు.
ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నువ్వు నాతో రా, నాతో రా.
నిజంగానే చెప్తున్నావా? నిజంగానే చెప్తున్నావా? నిజంగానే చెప్తున్నావా? నిజంగానే చెప్తున్నావా?
నిజంగానే చెప్తున్నావా?
నువ్వు చెప్పేది నిజమేనా అంత అనగానే నాలో ఉన్న ఆ చిన్న ప్రభాకర్, చావు హత్య ఇవేమీ తెలియని ఆ చిన్న ప్రభాకర్ మళ్ళీ వచ్చాడని నాకు అనిపించింది. మేమే ఊరు వదిలేసి మాకు నచ్చిన ఊరికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాం. కానీ వెళ్లే ముందు నేను చేసిన పాపాల్ని సరిదిద్దుకోవాలనిపించింది. అంజలిని ఒక లేడీస్ హాస్టల్లో చేర్పించి ఏం చేయాలని ఆలోచిస్తున్న సమయంలోనే మీ టీవీ వ్యాన్ని చూశాను. 10,000 ఇస్తాననగానే వెంటనే వచ్చేశారు. ఇదిగో ఇప్పుడు రికార్డ్ చేస్తున్నారు.
అంత పెద్ద తప్పేం చేశారు సార్ మీరు? దీన్ని రికార్డ్ చేయమంటారేంటి? మా పక్కింటోడు నెలకు 30,000 రూపాయలు సంపాదిస్తున్నాడు. వాడిని చూస్తే నాకు కడుపుమంట. కొత్తగా ఒక పల్సర్ బైక్ కొన్నాడు. ఎవరు లేని టైం చూసి ట్యాంక్ ఓపెన్ చేసి ఒక గుప్పెడు పంచదార అందులో వేశాను. ఏదో నా వల్ల ఏం సాయం. నా దగ్గర డబ్బులు లేనప్పుడు ఎవడైనా రీబోక్ షూ వేసుకున్నా, రేబాన్ గ్లాస్ పెట్టుకున్నా, ఎవరైనా అమ్మాయితో వెళుతున్నా నాకు కడుపుమంటగానే ఉంటుంది. అందుకు నేనేం చేయగలను? నాకంటూ కుటుంబం, భార్య బిడ్డలు ఉన్నారు. నేనేం చేయలేను. మీకు ఎవరు లేరు కాబట్టి మీరు ఈ పని చేశారు. దీన్ని పోయి గొప్పగా చెప్పుకుంటున్నారే. ఇప్పుడు పరిస్థితి మారిపోయింది, అంజలి వచ్చేసింది. ఇప్పుడు రికార్డ్ చేసి ఏం చేయబోతున్నారు? వద్దు సార్.
హలో, నేను రికార్డ్ చేయడానికే పిలిచాను, అడ్వైస్ చేయడానికి కాదు. రికార్డ్ చేయి.
ఏదో ఫ్రెండ్షిప్ కొద్దీ చెప్పాను సార్. సారీ సార్, మీ ఇష్టం.
ఇవన్నీ ఇంతసేపటి నుంచి ఎందుకు చెప్తున్నానంటే నేను చేసింది కరెక్ట్ అని కాదు. I'm not trying to justify myself. హత్యలు చేశాను తెలిసి తెలియక. నేను చేసిన హత్యల గురించి పోలీసులకు చెప్తే వాళ్ళు నమ్మరు. అర్థం కాలేదు కదా? ఒక్క నిమిషం జూమ్ చేయి. అక్రమ సంబంధం వల్ల ఘోరం. వీళ్ళెవరో తెలుస్తోందా? బీచ్లో లేపేశానే వాళ్ళిద్దరు. ఈయన ఈవిడికి భర్తట. ఈయన ఈవిని లేపుకెళ్ళిపోవడం వల్ల ఈయన మనుషులు పెట్టి లేపేశాడట. మర్డర్ చేసింది నేను, దొరికిపోయింది బాలకృష్ణ అనే ఈ దద్దమ్మ. ఒక నిమిషం, ఒక నిమిషం. వీడెవరో తెలుస్తోందా? Doctor KD Nandu, psychiatrist, Poorna market. నేను తల పగల కూడా చంపానే ఆడే. ఇతన్ని ఇతను రియల్ ఎస్టేట్ గొడవలో లేపేశాడట. మర్డర్ చేసింది నేను, దొరికిపోయింది డాక్టర్ కుమార్ అనబడే ఈ దద్దమ్మ. మంత్లీ టార్గెట్ పూర్తి చేయాలని పోలీసులు కేసుని మూసారు. ఇప్పుడు పోలీసులను అడిగితే నేను ఎవరిని చంపలేదు అంటారు. నన్ను అడిగితే నేను చంపాను అంటాను. నేను చంపానా చంపలేదా? మీకేమైనా అర్థమైందా సార్?
అర్థం కాలేదు సార్.
నాకు ఏం అర్థం కావట్లేదు సార్.
అసలు ఊళ్ళో ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు సార్. 10 సంవత్సరాల క్రితం మినిమం శాలరీ 2000 రూపాయలు, మాక్సిమం శాలరీ 20,000 ఉంటుంది. కానీ ఇప్పుడు మినిమం శాలరీ అదే 2000 రూపాయలే, కానీ మాక్సిమం శాలరీ 2-3 లక్షల మీద వెళ్తోందే. ఈ ఊరు 2 లక్షల రూపాయలు తీసుకునే వాడికి తగ్గట్టుగా మారుతోంది సార్. మొత్తం ఈ ఊర్లో ఎంతమంది ఉంటారు సార్ చెప్పండి?
ఒక 60-70 లక్షల మంది ఉంటారు సార్.
నేనేమైనా సెన్సస్ లెక్క అడిగానా సార్? ఈ ఊళ్ళో ఉండేది మొత్తం ఇద్దరు మాత్రమే సార్. అర్థం కాలేదు కదా? ఒకడు షాపింగ్ మాల్ లోపల ఉండేవాడు, ఒకడు షాపింగ్ మాల్ బయట ఉండేవాడు, ఒకడు ఐమాక్స్ లోపల ఉండేవాడు, ఒకడు ఐమాక్స్ బయట ఉండేవాడు, ఏటీఎం సెంటర్ లోపల ఉండేవాడు, ఏటీఎం సెంటర్ బయట ఉండేవాడు. బయట ఉండేవాడు మనవాడు. సార్ క్రెడిట్ కార్డ్ తీసుకుంటారా సార్? డెబిట్ కార్డ్ తీసుకుంటారా సార్? హోమ్ లోన్ తీసుకుంటారా సార్? సార్ అది తీసి ఇందులో వేస్తారా సార్? ఇది తీసి అందులో వేస్తారా sir? Sir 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 sir, పాప సార్. నేనైనా పర్లేదు సార్, ఏదో 2 పద్యాలు చెప్పి మాస్టర్ ఉద్యోగంతో ఎలాగైనా బతికిపోతాను. కానీ హిస్టరీ చదివిన వాళ్ళు, జాగ్రఫీ చదివిన వాళ్ళు, సోషియాలజీ చదివిన వాళ్ళు, సైకాలజీ చదివిన వాళ్ళు, పొలిటికల్ సైన్స్ చదివిన వాళ్ళు, ఎకనామిక్స్ చదివిన వాళ్ళు చచ్చారు సార్. పాపం టీచర్ ఉద్యోగం కూడా దొరకదు సార్.
మీరు కరెక్ట్గా చెప్పారు సార్.
ఖరీదైన జీవితం, వసతులు, సంతోషం ఇవన్నీ ఎంబీఏ చదివిన వాళ్ళకి, ఎంసీఏ చదివిన వాళ్ళకి, పెద్ద కాలేజీలో ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి, డాక్టర్ చదివిన వాళ్ళకి, వీళ్ళకి మాత్రమేనా సార్? మాకు లేదా సార్? నాకు 2000 చాలేదు అనట్లేదు సార్, ఆఖరితో మా కడుపులు మాడిపోతున్నాయి అనట్లేదు సార్, బిచ్చం అడగట్లేదు సార్. కానీ ఆ డబ్బు తీసుకునే నా కొడుకులకి పొగరుంది చూసారే, తట్టుకోలేకపోతున్నాను సార్. మనిషిని చూసి తోటి మనిషే ద్వేషించే రోజు వస్తుందని చెప్పాడు ఒక కవి. అదే సార్ జరుగుతుంది ఈరోజు. 2 లక్షల రూపాయలు తీసుకుంటున్నారు, 3 లక్షల రూపాయలు తీసుకుంటున్నారు, కారు కొనుక్కుంటున్నారు, ఇల్లు కొనుక్కుంటున్నారు, రేపని గ్లాస్ పెట్టుకుంటున్నారు, షువ్వులు వేసుకుంటున్నారు, సెంటు కొట్టుకుంటున్నారు. డిస్టర్బ్ అవుతామా అవ్వవా సార్?
అవుతాం సార్.
అవుతాం. Touch me here if you dare, don't look at my face, unbutton me here. ఆ విధంగా అమ్మాయిలు రాసుకుంటే, అది వక్షస్థలంలో రాసుకుంటే వాళ్ళ పాటికి రోడ్లో వెళ్ళే మన వాళ్ళకి ముట్టుకోవాలని అనిపిస్తుందా అనిపించదా సార్?
అనిపిస్తుంది సార్.
అనిపిస్తుంది. తెలుగు చదువుకున్న వాళ్ళంతా సాధువులు, అమాయకులు అని మాత్రం అనుకోవద్దు సార్. ఏదో గడ్డం పెంచుకుని, సోడాబుడ్డి కళ్ళద్దాలు పెట్టుకుని, భుజానికి సంచి తగిలించుకుని కవితలు చెప్పే గొట్టంగాళ్ళని మాత్రం అనుకోకండి సార్. ఎందుకంటే తెలుగు ఒకరిని శాంతపరచడం మాత్రమే కాదు, తెలుగు ఒకడికి రౌద్రాన్ని కూడా ప్రసాదిస్తుంది. తాడితులు పీడితులు తిరగబడితే విప్లవమే వస్తుంది. నేను చేశాను. Yes, of course I did cold blooded murders. ఇవన్నీ చెప్పి నేను చేసింది కరెక్ట్ అనడం లేదు. I'm not trying to justify myself. నేను చేసిన పనులు నాకు నచ్చలేదు, తప్పించుకోవాలనుకున్నాను, తప్పించుకున్నాను. ఎందుకంటే నా అంజలి తిరిగి వచ్చేసింది. నేను మళ్ళీ ఆ చిన్న 7 ఏళ్ల ప్రభాకర్గా మారిపోయాను. ఆ మరణాన్ని చూడని వయసు. వెళ్ళిపోయాను, వెళ్ళిపోయాను. మేమిద్దరం వెళ్తున్నాం సంతోషమైన జీవితాన్ని వెతుక్కుంటూ. మాకు దొరుకుతుంది, దొరుకుతుంది. ఎందుకంటే మాకు దొరుకుతుంది అన్నది లిఖించబడ్డ ఒక శాసనం.
ఖచ్చితంగా దొరుకుతుంది సార్.
Thank you.
ఇంతసేపు నేను చెప్పిన ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో నాకు తెలియదు. తెలుసుంటే నేను ఇలా అయ్యేవాడిని కాదు. ఒకవేళ ఫైనాన్స్ మినిస్టర్కో, సీఎంకో, పిఎంకో తెలుసా అని కూడా నాకు తెలియదు. ఒకవేళ అమెరికా రాష్ట్రపతి ఒబామా ఆయనకు తెలుసుండొచ్చు. ఒక ISD call చేసి మాట్లాడే దమ్ము మనకి లేదు. ఏం చేస్తాం? నేను తప్పించుకున్నాను, బట్ మీరు కూడా, మీరు జీవిస్తున్న ఈ ఊరు ఎంతో ప్రమాదకరమైందని మాత్రం మీరు మర్చిపోకండి. మీరు తినే ఒక పీస్ పిజ్జా కోసం, షూ కోసం, గ్లాసెస్ కోసం మీరు హత్య చేయబడచ్చు, చేస్తున్నారు కూడా. Got it? Be aware of it. That's it. Close చేయండి. ఒక నిమిషం, ఒక నిమిషం. కష్టజీవుల గుండెలు కార్చిన కన్నీరు, సంపదను దోచుకునే మనుషులు, ఈ సంపదని దోచుకునే ధన మదాంధులని అంతం చేసే మనుషులు, ఆర్మీ. నాలాగా విసిగి వేసారి అవమానపడి ఏడ్చే వారి కన్నీరు, కన్నీరు. Got it? Thanks. Close చేయి.
సార్ సార్ సార్, నాకు మీరు 10,000 రూపాయలు డబ్బిస్తానన్నారు కదా సార్. వద్దు సార్, వద్దు.
Excuse me, Yuan మిమ్మల్ని కలవమన్నారు.
yes,
దీన్ని మీ ఎండీ గారికి ఇచ్చేయండి.
అలాగే. మీ పేరు?
పేరేం అవసరం లేదు, ఈ క్యాసెట్లో అన్ని వివరాలు ఉన్నాయి, ఇచ్చేయండి.
Okay sir.
ప్రభా, ఎందుకురా దీన్ని తీసుకొచ్చావని నీకు బాధగా ఉందా? ఎందుకు ఏమీ అడగట్లేదు?
ఏం అడగాలి?
3 సంవత్సరాలుగా ఎంతో కష్టపడ్డాను, ఏవేవో జరిగిపోయాయి. అవన్నీ నీతో చెప్పాలి కదా.
ఇలా చూడు, నాకు తెలిసిన అంజలి జీవితంలో ఏది జరగలేదు. జరగని వాటి గురించి ఎందుకు అడగడం, మాట్లాడడం? నా జీవితంలో నేను 10 గంటలకు పడుకొని చాలా కాలమైంది. ఇలా చూడు, నువ్వు పక్కనున్నావన్న సంతోషంతో బాగా నిద్రొస్తుంది. నువ్వు నిద్రపో, సరేనా? పడుకో పడుకో పడుకో.
ప్రభా, ప్రభా,
ఏంటి?
అక్కడొకడు ఇందాకటి నుంచి నన్నే చూస్తున్నాడు. నువ్వు అనేది వద్దు ప్రభా, దయచేసి వాడిని చేయొద్దు, నా మాట విను.
నువ్వు ఊరుకో అంజలి, నాకేం చేయాలో తెలుసు. ఉండు,
ప్రభా,
జరి కూర్చో, జరి కూర్చో. అలా చూడకండి సార్,
యా
చూడకండి అంతే.
చూడకండి అంటే పోయిన వారం వెళ్ళాను, 3000 రూపాయలు. బయటికి తీసుకెళ్తే ఎంత?
ఇప్పుడు అలా కాదు,
ఇప్పుడు అలా కాదంటే ఎలా మరి?
పెళ్లి జరిగిపోయింది,
పెళ్లి జరిగిపోయిందా? ఇదెప్పుడు?
7 ఏళ్లకే అయింది. ఎక్కువ నిన్ను చూడ్డం, నిద్రపో.
ఏం చెప్పావు?
ఏం లేదు, నిద్రపో.
చెప్పు, ఏమని చెప్పావు?
నీకు నాకు 7వ ఏటే పెళ్ళయిందని చెప్పాను. నిద్రపో.